జ్వరం అంటే Fever, తలనొప్పి, ముఖ్యంగా Migraine pain లాంటివి, ఎస్పెషల్లీ మహిళల్లో వచ్చేటువంటి తలనొప్పి, మహిళల్లో వచ్చే ఇతర ప్రాబ్లమ్స్ అంటే వెజైనల్ డిశ్చార్జ్ కానివ్వండి, మెన్స్ట్రల్ అంటే ఋతు సంబంధించినటువంటి సమస్యలు కానివ్వండి, చెస్ట్లో ఇంజ్యూరీ కానివ్వండి, సో ఈ విధంగా రక్తహీనత కానీ ఇటువంటి సమస్యలకి ప్రాచీన ఆయుర్వేద వైద్య విధానంలో తయారు చేయబడినటువంటి ఔషధమే ఇది. గోదంతి భస్మము అని అంటారు దీన్ని. అలాగే ఇది Fever, మైగ్రేను మనం చెప్పుకున్నట్టు స్త్రీల సమస్యలతో పాటు శ్వాస సంబంధించిన సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఇది మనకి గోదంతి భస్మము. ఎందుకు దీన్ని గోదంతి భస్మము అంటారంటే ఆవు యొక్క దంతాల రంగులో ఇది ఉంటుంది కాబట్టి దీన్ని గోదంతి భస్మము అని అంటారు. సో ఇది మనకి copper sulphate, dehydrate copper sulphate నుంచి దీన్ని తయారు చేస్తారు. సో ఇది అంటే సహజ సిద్ధమైనటువంటిది, భూమి నుంచి వచ్చినటువంటి సహజ సిద్ధమైనటువంటి అంశం ఇది. సో ఇది ఒక పిత్త రిలేటెడ్, పిత్త విశేషణ వల్ల వచ్చేటువంటి అనేక సమస్యలను తగ్గించడానికి అయితే ఇది పనిచేస్తుంది. గ్రంథాల్లో సూచించబడినటువంటి అద్భుతమైనటువంటి ఔషధము. అలాగే మనకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉండేటప్పుడు కూడా దీన్ని వినియోగించవచ్చు. ఇది వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే వాడాలి గోదంతి భస్మాన్ని. దీన్ని మారణ, శోధన అలాంటి ప్రాచీన రసశాస్త్ర విధానాలు వినియోగించి దీన్ని తయారు చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఇది డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే తీసుకోవాలి. సో ఒక అద్భుతమైనటువంటి ఔషధంలో ఎటువంటి సందేహం కూడా లేదు.